ఎలా ఉన్నారు అందరూ? ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ చాలామంది ఎంతో ఇష్టంగా తినే వంకాయ టొమాటో ఎండు రొయ్యలండి. ఈ కర్రీ వేడి వేడి రైస్లో కానీ చపాతీలో కానీ నెక్స్ట్ లెవెల్ మామూలుగా ఉండదు. తినటం మొదలెట్టామంటే ఆ కూర మొత్తం ఖాళీ అయ్యేదాకా వదలం, అంత బాగుంటుంది. సింపుల్గా ఓకే మసాలాస్ వేయకుండా నీట్గా కమ్మగా ఉండేటట్టు ఈజీగా చూపించాను. మన సబ్స్క్రైబర్స్ మాత్రం రెసిపీ చూసిన తర్వాత చేయాల్సిందే, చేసి మీరు కామెంట్ సెక్షన్లో చెప్పాల్సిందే. పదండి ఇంకా స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న గిన్నెడు నేనైతే ఎండు రొయ్యలు అయితే తీసుకున్నాను. ఇవి తల తోక ఈ రెండు కూడా మనమైతే తీసేయాలన్నమాట. తీసేసి ముందుగా ప్యాన్ హీట్ అయిన తర్వాత లైట్గా వేపుకున్నాను అనమాట. ఇలా ఎందుకు వేపటం అంటే మట్టి ఉంటుందండి మనకి, ఈ ఎండు రొయ్యలకి మట్టి ఉంటుంది అనమాట. ఆ మట్టి మొత్తం పోతుంది ఎప్పుడైతే మనం లో ఫ్లేమ్లో వేపుతామో. వేపేసి నార్మల్గా మంచినీళ్ళు తీసుకుని ఆ నీళ్ళలో వేసేయండి ఈ ఎండు రొయ్యల్ని. ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఎండు రొయ్యలన్నీ కూడా వేసేయండి. ఇప్పుడు మట్టి మొత్తం కూడా ఈ వాటర్లోకి అయితే దిగిపోతుంది అనమాట. దాన్ని అలాగే పక్కన ఉంచేద్దాం. మనం రిమైనింగ్ ప్రాసెస్ అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతి పాయింట్ కూడా నీట్గా క్లియర్గా చెప్పాను. సేమ్ ఇలాగే చూడండి, చెయ్యండి. అటు మీకు ఓకే మసాలాగా ఉండదు, ఇటు అసలు అన్నీ తక్కువైనవి అని కూడా ఉండదు, కమ్మగా ఉంటుంది. తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ముందుగా ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక్క 7 నుంచి 8 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలండి ఎంత సన్నగా అయితే అంత సన్నగా కట్ చేసుకోండి. కర్రీకి సన్నగా కట్ చేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. సన్నగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని విడిగా వేపొద్దు. ఉత్త ఉల్లిపాయ వేపితే మనకి సప్పగా ఉంటుంది అనమాట. కర్రీ కాబట్టి లైట్గా పసుపు వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు. ఈ రెండు వేసి వేపడం వల్ల ఉల్లిపాయ త్వరగా వేగిద్ది, బాగా వేగిద్ది, ప్లస్ రుచి కూడా బాగా వచ్చిద్ది, ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఉత్త ఉల్లిపాయ వేపితే అంత టేస్ట్ రాదు, సప్పగా ఉంటుంది. అందుకే కొంచెం పసుపు ఒక హాఫ్ స్పూన్, అలాగే హాఫ్ స్పూన్ ఉప్పు, ఈ రెండు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో మాత్రమే దీన్ని ఉడికించండి, హై సెగ పెట్టొద్దు. లో ఫ్లేమ్లోనే ఉల్లిపాయ మొత్తం కూడా ఉడకాలన్నమాట, మెత్తపడిపోవాలి ముక్క. అంటే ఒక్క 7 నుంచి 8 నిమిషాలు లో ఫ్లేమ్లో అలా ఉడికించండి. ఉడుకుతున్న టైంలోనే ఇందులో నేను కరివేపాకు వేశాను. కరివేపాకు చాలా మంచిదండి. కొంతమంది కరివేపాకుని తీసేస్తారనమాట, అసలు వేసుకోరు. కొంతమంది తీసి పక్కన పెట్టేస్తారు. బట్ కరివేపాకు చాలా మంచిది, హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఒకసారి మీరు చూడండి, నెట్లో ఒకసారి సెర్చ్ చేయండి కర్రీ లీవ్స్ బెనిఫిట్స్ అని చెప్పేసి చాలా వస్తాయి. ప్లస్ ఈ కర్రీ లీవ్స్ వేయటం వల్ల కర్రీ టేస్ట్ కూడా చాలా మారిపోతుంది. మనకి బయట హోటల్స్లో, రెస్టారెంట్స్లో ఎలాగైతే curries ఉంటాయో అదే టేస్ట్ వస్తుంది. మీకు ఈరోజు ఈ కర్రీ కూడా సేమ్ టేస్ట్ వచ్చేటట్టు మీకైతే చూపించాను. మీరు కూడా చెయ్యండి, చేసి కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చింది అనేది చెప్పడం మర్చిపోవద్దు. మీ ఒక్క కామెంట్, ఒక్క లైక్ నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి. అలాగే నాకు కొంచెం సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకే, నాకు ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. వేగిని అని ఎలా తెలుస్తుందంటే గోల్డెన్ కలర్లోకి రావాలన్నమాట. నాకు ఇక్కడ చూసారా, ఉల్లిపాయ అనేది కలర్ అనేది చేంజ్ అయిపోయింది, బంగారు రంగులోకి అయితే వచ్చింది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇందులో వంకాయలండి, ఒక 4 వంకాయలు నేనైతే తీసుకున్నాను. ఈ వంకాయల్ని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. చూసారు కదా ఏ విధంగా కట్ చేశానో, ఈ విధంగా సన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. అయితే ఇక్కడ ఒక చిన్న పాయింట్ ఏంటంటే, ఈ వంకాయలు ఉన్నాయి కదా, ఇవి కట్ చేసుకునేటప్పుడు నార్మల్గా మనం ఆనియన్స్, టొమాటోస్ అన్నీ కూడా కట్ చేస్తాం. అవి ఎలాగైతే కట్ చేస్తామో అలాగే ఇది కూడా కట్ చేసి పక్కన పెట్టవద్దు. అవి ఏం కాదు పక్కన పెట్టినా, బట్ వంకాయలు అలా పక్కన పెట్టకూడదండి. అలా పెడితే ఏమవుతుందంటే మీకు కొంచెం టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట, వంకాయ పోతుంది. ఎప్పుడైనా సరే వంకాయ కోస్తున్నామంటే ఒక గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో నీళ్ళు పోసుకోండి. నీళ్ళు పోసుకుని కోసుకున్న వంకాయ ఉంటుంది కదా, ఆ వంకాయ ముక్కలన్నీ కూడా వాటర్లో వేయండి. వేసేసి అలా ఉంచండి. కర్రీ చేసేటప్పుడు ఆ వాటర్లో నుంచి వంకాయ ముక్కలు తీసి కర్రీలో వేసేయండి. అర్థమైందా? మామూలుగా కోసేసి పక్కన పెట్టొద్దు, పెడితే మీకు కొంచెం చేదు అలా వచ్చేస్తుంది అనమాట, వంకాయ చెడిపోతుంది. అర్థమైంది కదా? ఇది ఒక చిన్న టిప్ అనమాట. ఈ వంకాయలు వేగుతున్న టైంలోనే ఇందులో నేను టొమాటో వేశాను. ఒకే ఒక టొమాటో సన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకుని వేశాను. అలాగే ఒక 4 మిర్చి అయితే వేశాను. ఇక్కడ ఇంకొక చిన్నది నేను చూపించడం మర్చిపోయాను, అంటే షూట్ చేశాను కానీ అది రాలేదన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, అదొక 1 స్పూన్ అయితే వేసుకోండి. నేను వేశాను, బట్ అది షూటింగ్ అప్పుడు మనకి కొంచెం పవర్ ఇష్యూస్ అయితే వచ్చినాయి రూమ్లో, సో అందుకని అది సరిగ్గా షూట్ అవ్వలేదు. అందుకే నేను ఆ యొక్క అల్లం వెల్లుల్లి ఏదైతే ఉందో ఆ పార్ట్ నేను యాడ్ చేయటం మర్చిపోయాను. బట్ చెప్తున్నాను, మీరు యాడ్ చేసుకోవటం మర్చిపోవద్దు. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ కూడా చాలా మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. ఇవన్నీ కూడా మనకి లైట్గా ఒక 40 నుంచి 50% ఉడికిని అన్నప్పుడు, అంటే మొక్క మెత్తపడుతుంది అన్నప్పుడు, ఇందులో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎండ్రాయిలు అనేవి, ఫ్రై చేసి నీళ్ళలో పెట్టుకున్నాం కదా, ఆ ఎండ్రాయిలు అన్నీ కూడా వేస్తాను. దీనితో పాటు ఇక్కడ ఓకే మసాలాస్ వాడమండి, సింపుల్గా కమ్మగా ఉండాలి తింటే, అందుకనే నేను మీకు ఇలా ఈ మసాలాస్ అయితే చూపిస్తున్నాను. జస్ట్ రెండే రెండు స్పూన్స్ ఉప్పు వేసుకోండి, రెండే రెండు స్పూన్స్ కారం వేసుకోండి. ఈ రెండింటితో పాటు ధనియా జీరా పౌడర్ 1 స్పూన్ అయితే వేసుకోండి చాలు. లాస్ట్లో వేసింది ఏంటంటే ధనియా జీరా పౌడర్ అనమాట. అది మీ దగ్గర లేదనుకోండి బయట షాప్స్లో దొరుకుతుంది. ఒకవేళ లేదనుకుంటే ఇంట్లో మనకి ధనియాలు జీరా ఈ రెండు ఉంటాయి కదా, ఈ రెండు కూడా మిక్సీ పట్టేయండి. ఒక్కొక్క స్పూన్ సరిపోతుంది. ఒక్కొక్క స్పూన్ వేసుకుని మిక్సీ పట్టేసి అది వేసేయండి, అంతే. అంతకుమించి ఇందులో ఇంకేమీ వేయమండి. ఇప్పుడు ఒక్క గ్లాస్ వాటర్ పోసుకుని ఈ ముక్క అనేది ఇంకా మెత్తపడాలన్నమాట. మనకి కొంచెమే మెత్తపడింది, బట్ ఇలా కాదు. వంకాయ అనేది మీరు కర్రీ తెలుసు కదా ఎలా ఉంటుందో, ముక్క మొత్తం కూడా మెత్తపడిపోవాలి, రంగు కూడా మొత్తం కూడా చేంజ్ అయిపోవాలి. మనకి టోటల్గా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. ఆ కలర్ వచ్చేంత వరకు మనం ఉడికించాల్సిందే. ముక్క పట్టుకున్నామంటే అలా మెత్తగా అయిపోవాలి, తిన్నామంటే అలా కరిగిపోవాలన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక్క 15 నిమిషాలండి, 15 నుంచి ఒక 17-18 నిమిషాలు లో ఫ్లేమ్లోనే, అసలు సెగ పెట్టొద్దు, మొత్తం సెగ అంతా తగ్గించేయండి.
లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేసి బాగా ఉడికించండి. చూసారా, నా కర్రీ అనేది దగ్గర పడిపోయింది. ఈ కన్సిస్టెన్సీ చాలా బాగుంటుందండి. రైస్లో కానీ చపాతీలో కానీ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నచ్చిందా? చేస్తారా? మీరు కూడా చేసి మీకు ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Bye bye.